ఎలాంటి కెమికల్స్ లేకుండా ఇంట్లోనే ఫేస్ ప్యాక్ రెడీ చేసుకోవచ్చు. అదే అలోవెరా ఫేస్ ప్యాక్. దీనికి పైసా ఖర్చు కూడా అవసరం లేదండి. ఇంట్లో అలోవెరా మొక్క ఉంటే సరిపోతుంది. ఫస్ట్ అలోవెరా నుంచి ఈ విధంగా ఒక మొక్కను తీసుకుని పై పార్ట్లో మనకి ఎల్లో కలర్లో ఉంటుంది. ఆ ఎల్లో పార్ట్ని మనం కట్ చేసుకున్న తర్వాత అలోవెరా జెల్ని తీసుకోవచ్చు. ఇంట్లో అలోవెరా మొక్క లేదు అనేటప్పుడు మనం చక్కగా మనకి అలోవెరా జెల్స్ కూడా మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి కదండి. సో ఆ లిక్విడ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. కొంచెం అలోవెరాని తీసుకొని ఇందులో చిటికెడు పసుపు వేసుకొని ఒక ప్యాక్ లాగా రెడీ చేసుకోవచ్చు. మనకి నార్మల్గా అయితే ఫేస్ పైన పింపుల్స్ వచ్చేయడం, అలాగే స్కిన్ అంతా కూడా ఎలా అంటే డల్గా జిడ్డుగా ఉంటుంది, ఆయిలీ స్కిన్గా ఉంటుంది కదా. అలాంటప్పుడు మనం ఈ ప్యాక్ అప్లై చేసుకొని టెన్ మినిట్స్ మసాజ్ చేసి తర్వాత నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకుంటే ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా వస్తుంది. అలాగే చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. అలాగే మరొక టిప్ అండి, ఇందులోనే కొంచెం అలోవెరాని వేసుకొని ఇందులో కొంచెం రోజ్ వాటర్ ఉంటుంది కదా, రోజ్ వాటర్ని వేసుకొని ఫేస్ ప్యాక్ లాగా రెడీ చేసి ఫేస్ పైన అప్లై చేసుకున్నా సరే పింపుల్స్ పింపుల్స్ వల్ల వచ్చే మచ్చలు ఇవన్నీ కూడా చాలా వరకు రిమూవ్ అవుతాయి. సో చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you so much for watching.